Hi friends, welcome back to my channel Jayanthi Telugu vlogs. నేను మీ జయంతి. ఈరోజు వీడియోలో వచ్చేసి idli rava lekunda idli ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను, అది కూడా దోస పిండితో. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని హాఫ్ కప్పు వరకు మినప్బ్యాలు వేసుకొని 2 సార్లు క్లీన్ చేసుకొని వాటర్ వేసుకొని తీసుకున్నాను. అది పక్కన పెట్టేసి ఇప్పుడు ఒక కడాయి తీసుకున్నాను. 2 కప్పుల వరకు బియ్యం వేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఇంకో హాఫ్ కప్పు వరకు కూడా బియ్యం వేసుకోవచ్చు. నేనైతే 2 కప్పులే తీసుకున్నాను. ఇప్పుడు అందులోకి 2 టీ స్పూన్ల వరకు పచ్చిశనగపప్పు, హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసుకొని క్లీన్ చేసుకొని వాటర్ వేసుకొని నానబెట్టాను. మిక్సీ చేసుకునే 5 నిమిషాల ముందు అటుకులు వేసుకొని క్లీన్ చేసుకున్న తర్వాత వాటర్ వేసుకొని నాననిచ్చాను. అవి నానిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో నానబెట్టుకున్న మినపప్పు వేసుకొని మిక్సీ పట్టేయాలి. ప్లీజ్ కొత్తగా మన ఛానల్ని ఎవరన్నా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ఆల్లో పెట్టుకోండి. అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో మాకు కామెంట్ చేయండి. వాటర్ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేయాలి. ఇప్పుడు తీసి ఒక మిక్సింగ్ బౌల్లో వేసేసుకోండి. అది పక్కన పెట్టేసుకున్న తర్వాత నానబెట్టుకున్న బియ్యం వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో అందులోనే నానబెట్టుకున్న అటుకులు కూడా వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకొని కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, అలా లైట్గా రవ్వ ఉండేలాగా మిక్సీ పట్టుకోవాలి. మొత్తం పట్టేసుకోవాలి. తర్వాత మిక్సీ చేసి పెట్టుకున్న మినప్పాల పిండి వేసుకొని కలుపుకోవాలి. మొత్తం కలిసేలాగా కలుపుకొని మూత పెట్టాను. తర్వాత రోజు చూస్తే బాగా ఫర్మెంట్ అయిపోయింది. అందుకని వేరే బౌల్లో వేసుకున్నాను. బాగా మిక్స్ చేసుకొని కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ సాల్ట్ వేసిన క్లిప్ అయితే మిస్ అయిపోయింది. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్స్ తీసుకొని అందుకి కొంచెం ఆయిల్ రాయాలి.
ఆయిల్ రాసిన తర్వాత ఇడ్లీ పిండిని కొంచెం వేసుకోవాలి. మరీ ఎక్కువ వేసుకోవద్దు, కొంచెం కొంచెం వేసుకోండి సరిపోయేమైనా. రెండు ప్లేట్లు వేసిన తర్వాత స్టవ్ పైన అయితే పెట్టేశాను. ఒక 15 మినిట్స్ తర్వాత తీసి చూస్తే చక్కగా ఉడికిపోయింది. చాలా అంటే చాలా మెత్తగా వచ్చింది, చాలా బాగున్నాయి, దూదిలాగా వచ్చింది, బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇలాగే మిగతావి కూడా డిమాల్ చేసుకోవాలి ఇడ్లీని. చూసారా ఎక్కడ కూడా స్టిక్కీగా అంటుకోకుండా వచ్చేసింది నీట్గా. అంతే, ఇడ్లీ అయితే చాలా సాఫ్ట్గా వచ్చేసింది. Thank you for watching. Please like, share and subscribe. Me next మీకు ఏ వీడియో కావాలో కామెంట్ చేయండి. Until then bye bye. Thank you for watching.